పార్లమెంట్లో జరిగినటువంటి ఎన్నికలు, వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల మీద నిన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాట్లాడటం జరిగింది. దాన్ని నేను ఖండియడం జరిగింది. కానీ ఈరోజు మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఈరోజు ఎనిమిది మంది ఎంపీల గురించి బేస్ లేని, బేసిక్స్ లేని మాటలు మాట్లాడటం జరిగింది. నిన్ననే చెప్పిన వాళ్ళ ఎమ్మెల్యే ఒక ఆయన వాళ్ళ అనుచరుడు ఎందుకు క్లారిటీ ఇవ్వాల్సి వచ్చిందంటే, నిన్ననే తెలంగాణ సమాజానికి వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉంది. గాసిప్స్ అంటే ఏంది, ఏది పడితే అది మాట్లాడటం ఏంది, ప్రాపగాండా ఏంది అనేది బీఆర్ఎస్ పార్టీని చూసి నేర్చుకోవాల్సిందిగా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. నిన్న మాట్లాడిన అనుచరుడు ఎలాగో ఆయనకు మ్యాడ్ అనే డిసీజ్ ఉందని చెప్పిన, మీడియా అటెన్షన్ డిసీజ్, దాంతో మాట్లాడుంటే సరే దాన్ని ఎక్కువ సీరియస్ తీసుకోలేదు, ఎందుకంటే ఆ మనిషికి అప్పుడప్పుడు ఆ డిసీజ్ ఉంది కాబట్టి ఏదో ఒకటి మాట్లాడుతుంటాడని. మరి ఇవాళ మాట్లాడిన ఆయనకి ఏం డిసీజ్ వచ్చిందో ఇప్పుడు అర్థం కావట్లేదు. గాలిలో మాట్లాడటం, ఏది పడితే అది మాట్లాడి తెలంగాణ ప్రజలను తప్పుతో పట్టియాలన్న ఆలోచన ఈరోజు కేటీఆర్ గారు మాట్లాడేదంటే క్లియర్ క్లారిటీ. ఎందుకంటే ఒక పార్లమెంట్ సభ్యునిగా నేను ఇవాళ ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం ఏర్పడ్డది. ఎన్నో అంశాలు మాట్లాడారు దాంతోపాటు, కానీ ఆ అంశాన్ని మొదలు ఎందుకు పెట్టినా అంటే నేను వేగ్గా మాట్లాడి ఈ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని బురద చల్లాలి అన్న ఆలోచన ఒకటే సింగిల్ అజెండా అని ఆయన దాన్ని చెప్పడానికే నేను ఈ ఒక ప్రెస్ మీట్లో మొట్టమొదటి పాయింట్ ఆ పాయింట్ మాట్లాడుతున్నాను. అక్కడి నుంచి మొదలు పెడతా ఆయన మాట్లాడిన పాయింట్లు. ఆయన ఈ లోకల్ బాడీ ఎలక్షన్లలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బీహార్లో గవర్నర్ ఒప్పుకొని ఇక్కడ ఒప్పుకోకపోవడానికి కారణం గత ప్రభుత్వంలో వాళ్ళ హయాంలో ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ పెట్టాలి అని చెప్పి రెజల్యూషన్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి కేసీఆర్ చేసిండు కాబట్టి ఈరోజు మనకు బీసీ బిడ్డలకు మేము ఇద్దాం అనుకున్న రాని పరిస్థితి ఉందన్న విషయం కేటీఆర్ గారికి తెలుసు. కానీ ఎట్టి పరిస్థితుల ప్రభుత్వాన్ని నిందల పాలు చేయాలి, ప్రభుత్వాన్ని తప్పు చూపించాలన్న ఉద్దేశంతో మేము ఆల్రెడీ ఆర్డినెన్స్ పెండింగ్ ఉంది, మేము నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కోసమే వెయిట్ చేస్తున్నాం. ఆర్డినెన్స్ని గవర్నర్ గారు క్లియర్ చేయడానికి కోసమే ఈరోజు ఎన్నికలు కోర్టు ఇచ్చిన తారీఖులు దగ్గర పడ్డా సెప్టెంబర్ ముప్పై తారీఖు దగ్గరకు వస్తున్నా ఎన్నికలు చేయలేని పరిస్థితి ఎందుకు వస్తున్నాం? బీసీ రిజర్వేషన్ల కోసమే కదా. ఆ విషయంలో ఈరోజు ఆయన మాట్లాడుతూ ఈ ఎనిమిది మంది ఎంపీల విషయం మాట్లాడినట్టుగానే డొల్లా మాటలు మాట్లాడుతుంది.